అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో అసలు గురుగ్రహ దృష్టి గురించి చెప్దాం అనుకుంటున్నాను. సో చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఏంటి అంటే, మా గురువు లగ్నానికి పాపగ్రహం అయ్యారు కదా, ఆయన దృష్టి పాప పాపత్వం చెందుతుందా, ఆయన దృష్టి కూడా ఇబ్బంది పెడుతుందా, ఇలాంటి డౌట్స్ అనేవి చాలా మందికి వస్తాయి. ఈవెన్ నేను నేర్చుకునేటప్పుడు కూడా నాకు ఇప్పుడు గురువు లగ్నానికి పాపగ్రహం అయ్యారు కదా, ఆయన దృష్టి కూడా ఎందుకు శుభత్వం చెందుతుంది, ఆయన దృష్టి ఎప్పుడు ఎందుకు మంచిది, ఇలాంటి డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మీరు బాగా నేర్చుకుని జ్యోతిష్యం కనుక మీరు ఎవరికైనా చెప్తున్నప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు గురువు మూడో స్థానానికి ఆరో స్థానానికి అధిపతి అయినప్పుడు ఆయన దృష్టి ఎందుకు అంత బాగుంటుంది, ఆయన దృష్టి ఎందుకు అంత మంచిగా తీసుకోవాలన్న డౌట్స్ మీకు లోపల చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. సో వీటన్నిటికీ కూడా నేను వీడియోలో మీకు ఒక క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. సో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. సో ముందుగా మనం ఒక విషయం గుర్తుపెట్టుకుందాం. అష్టక వర్గ అష్టక వర్గం అనే ఒక కాన్సెప్ట్ ఉంది కదా, ఆ కాన్సెప్ట్ లో గురువుకి అందరికన్నా అంటే అన్ని గ్రహాల కన్నా కూడా పాయింట్స్ ఎక్కువ ఇచ్చారనమాట. అందుకనే ఆయన అందరికన్నా ఎక్కువ పాజిటివ్ ప్లానెట్, అన్నిటికన్నా ఎక్కువ శుభగ్రహం ఆయనే. అలాగే లాస్ట్ ఇచ్చింది ఏంటంటే శనికి కుజుడికి, వాళ్ళకి ముప్పై తొమ్మిది పాయింట్లు ఇచ్చారు. సో అందుకనే వాళ్ళు అందరికన్నా కొంచెం న్యాచురల్ గా మ్యాల్ఫిక్ ప్లానెట్స్. సో ఈ న్యాచురల్ పాజిటివ్ ప్లానెట్స్ ఏంటి, లేకపోతే మ్యాల్ఫిక్ ప్లానెట్స్ ఏంటి, ఇవన్నీ ఏంటి అంటే వాళ్ళు నిజంగా మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అవన్నీ పక్కన పెట్టండి, అలా ఉండదు. మన కర్మ, మన ఆ ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడడం కోసం వాళ్ళ డ్యూటీ వాళ్ళకి ఇచ్చారనమాట. ఎవరు ఇచ్చారు? భగవంతుడే ఇచ్చారు. సో అది మీరు ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఈ గురుగ్రహం అంటే ఏదో ఆయన పెద్ద ముసలాయన, చూడడానికి చాలా ఓల్డ్ గా కనపడతారు అంటే ఇలాంటివి థాట్ ఉండే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మదేవుణ్ణి చూసుకుంటే సినిమాల్లో బ్రహ్మదేవుణ్ణి ఆయన చాలా ఓల్డ్ గా కనపడతారు, చాలా ముసలి వాళ్ళ చూపిస్తారనమాట. కానీ రియాలిటీ ఏంటి అంటే దేవుళ్ళు అందరూ కూడా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఏళ్ళు అంటే చాలా కరెక్ట్ వయసు ఉన్న మనిషి ఎలా ఉంటారో వాళ్ళు అలా ఉంటారు కనపడడానికి. సో సినిమాల్లో చూసినట్టు బ్రహ్మదేవుడు చాలా ఓల్డ్ గా ఉంటారు, ఆయన చాలా యంగ్ గా ఉంటారు. అలాగే గురువు గారు కూడా, అలాగే ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. అంటే ఇది నాకు తెలిసింది, నేను విన్నది మీకు చెప్పాలని నేను చెప్తున్నాను. సో మనం వీడియోలోకి వస్తే, గురువు లగ్నానికి పాపగ్రహం అయ్యి ఆయన దృష్టి ఎందుకు ఎప్పుడూ మంచిదనే చెప్తారు. మీకు ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నం తీసుకుందాం. తులా లగ్నానికి మూడవ స్థానాధిపతి ఆరవ స్థానాధిపతి. సో ఆరవ స్థానాధిపతి అంటేనే ఛాలెంజెస్, గొడవలు, ఇష్యూస్ ఇవన్నీ కదా, యాక్సిడెంట్స్, అప్పులు, రోగాలు ఇవన్నీ రిప్రజెంట్ చేస్తుంది కదా. సో ఆరో స్థానాన్ని పరిపాలి పరిపాలిస్తున్న ఈ గురువు ఎందుకు ఆయన దృష్టి మంచిది అంటే, గురువు గారికి నేను ఇందాక చెప్పినట్టు అష్టక వర్గం అనే కాన్సెప్ట్ లో ఆయనకి ఎక్కువ పాయింట్స్ ఇచ్చారు, దానివల్ల ఆయన న్యాచురల్ బెనిఫిక్. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనకి పరాశర హోరాశాస్త్రంలో ఒకవేళ న్యాచురల్ సహజ శుభగ్రహాలు అనేవే లేవు, లగ్నాత్తు శుభగ్రహాలు లగ్నాత్తు పాపగ్రహాలు అను అని చెప్పినప్పుడు మనం అనుకోవచ్చు, అంటే ఈ లగ్నానికి మనకి వీళ్ళు శుభగ్రహాలు వీళ్ళు ఆ అశుభగ్రహాలు అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ పరాశర మహర్షి సహజ శుభగ్రహాలను ఎందుకు పెట్టారు అంటే వాళ్ళకి సమ్ క్వాలిటీస్ ఉన్నాయి, వాళ్ళకి సమ్ పవర్స్ ఉన్నాయి. సో గురువు అనే కాదు, ఏ గ్రహం అయినప్పటికీ కూడా, అంటే ఏ సహజ శుభగ్రహం అయినప్పటికీ కూడా, అంటే గురువు, శుక్రుడు, సింగిల్ గా ఉండి స్ట్రాంగ్ గా ఉన్న బుధుడు, పూర్ణచంద్రుడు, వీళ్ళ నలుగురు కూడా వీళ్ళ దృష్టి ఎప్పుడూ మంచిదే. వీళ్ళ దృష్టి కానీ, అలాగే వీళ్ళు చూసే సైన్, ఏ సైన్ చూస్తున్నారు అంటే ఏ రాశిని చూస్తున్నారు, ఏ గ్రహాన్ని చూస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా మంచిది. అంటే ఆ గ్రహం వీక్ గా ఉందనుకోండి, వీళ్ళ వీళ్ళ ఎనర్జీని వీళ్ళు పాస్ చేస్తున్నట్టు అనమాట. సో అప్పుడు ఆ గ్రహం క్వాలిటీస్ పెరుగుతాయి. ఆ గ్రహం ఎంత వీక్ గా ఉన్నప్పటికీ కూడా ఆ గ్రహం మంచి చేసే అవకాశం ఉంది. లేదా ఆ సైన్ అనేది ఎంత వీక్ గా ఉన్నప్పటికీ కూడా ఆ సైన్ కి సంబంధించిన రాశికి సంబంధించిన క్వాలిటీస్ ని వీళ్ళు ఎన్హాన్స్ చేస్తారు, అంటే పెంచుతారు. సో ఇది ఈ ఈ రకంగా మనం చూసుకోవాలి. అంటే ఆయన ఎంత పాపగ్రహం అయినప్పటికీ లగ్నానికి మనం ఆయన దృష్టి ఎప్పుడు కూడా పాజిటివ్ గానే తీసుకోవాలి. ఇప్పుడు చాలా మందికి ఒక డౌట్ వస్తూ ఉంటుందండి, ఏంటంటే ఇప్పుడు గురువు నీచపడ్డారు, లేదా గురువు వక్రించి ఉన్నారు, లేదా గురువు అస్తంగత్వం చెందారు, ఇవన్నీ మనకి మనం అనుకుంటూ ఉంటాం. సో ఇక్కడ గురువు అనేది వీక్ గా ఉన్నట్టు కదా. ఫర్ ఎగ్జాంపుల్ అస్తంగత్వం చెందిన, నీచపడిన ఆయన వీక్ గా ఉన్నట్టు. కాకపోతే ఆయన వీక్ గా ఉన్నప్పటికీ కూడా ఆయన దృష్టి ఖచ్చితంగా కొద్దో గొప్ప హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటుంది. ఆయన దృష్టి ఏ గ్రహం మీద పడినా అది మంచిదే. మీరు చాలా మంది జ్యోతిష్యులు చూసుంటారు, ఐదో స్థానంలో ఈ గ్రహాలు ఉన్నాయి బాగాలేదండి అంటూ ఉంటారు. కానీ గురు దృష్టి ఉందండి చాలా బాగుంది అంటారు. ఎందుకు అలా అంటారు? అక్కడ గురువు అనేవారు హీలింగ్ అనమాట. ఇప్పుడు ఆ ఒక గురువు ఉన్నారండి, మనం స్టూడెంట్స్, మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనల్ని ఇంట్లో ఎవరి మాట వినం, తల్లిదండ్రుల మాట అసలు వినం, అలాగే బయట వాళ్ళ మాట అసలు వినం. కానీ మనం ఎక్కడ క్రమశిక్షణగా ఉంటాం? గురువు దగ్గర మాత్రమే, అంటే టీచర్ దగ్గర మాత్రమే క్రమశిక్షణగా ఉంటాం. మనకి ఎవ్వరూ ఏది నేర్పించలేరు, అంటే మనకి తల్లిదండ్రులు ఎక్కువ నేర్పించలేరు, మనం వినం, ఆడుకుంటూ ఉంటాం, చిన్నతనం కదా, బయట వాళ్ళు ఎవరు నేర్పించలేరు. కానీ గురువు దగ్గర మనం చాలా క్రమశిక్షణగా భయంతో అయినా సరే మనం నేర్చుకుంటాం. సో గురువు అనేవారు హీల్ చేస్తారనమాట. అంటే వీళ్ళు ఇన్ని నెగిటివ్ లక్షణాలు ఉన్నాయి, సో వీడిని తీర్చిదిద్దుదాము అన్న ఫీలింగ్, అన్న ఒక క్వాలిటీ గురువుకి మాత్రమే ఉంటుంది. సో ఈ గ్రహాల్లో కూడా ఉన్న గ్రహాలన్నిటికన్నా గురువుకి చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే శుభగ్రహాలు గురువుకనే కాదు, ఈ శుభగ్రహాలకి ఆ యొక్క క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. అంటే ఏ గ్రహాన్ని చూసినా ఒకవేళ ఆ గ్రహం నెగిటివ్ గా ఉందనుకోండి, ఆహా పాపం వీడి పరిస్థితి బాగాలేదు, వీడిని ఎలాగైనా సరే మార్చాలన్న ఉద్దేశంతో మీరు అలా ఎగ్జాంపుల్ కింద తీసుకోండి. సో ఆయన ఆ గ్రహాన్ని చూసి ఆ యొక్క క్వాలిటీస్ ని ఎన్హాన్స్ చేస్తారు. సో ఎంత నెగిటివ్ ప్లానెట్ అయినప్పటికీ కూడా వీళ్ళ దృష్టి ఎప్పుడూ పాజిటివ్ గానే ఉంటుంది. అది మీరు బాగా దృష్టిలో పెట్టుకోండి. మీకు ఇంకొక డౌట్ ఉంటుంది అనమాట, ఏంటి అంటే గురువు సహజ శుభగ్రహం కానీ లగ్నాత్ పాపగ్రహం అయ్యారు. సో మాకు లగ్నాత్ పాపగ్రహం అయ్యారు కాబట్టి గురు దశ బాగోదు, గురువు అసలు సరిగ్గా ఉండరు, ఇలాంటి ఇలాంటి థాట్స్ మీకు వస్తూ ఉంటాయి. సో మనకి రెండు రకాలుగా చెప్పారండి దశల్ని. సో నేను ఎక్కువ పొడిగించను, వేరే వేరే వీడియోస్లో కూడా చెప్తాను. రెండు రకాలుగా పొడిగించారు. ఒకటి, న్యాచురల్ బెనిఫిక్ అంటే సహజ శుభగ్రహ దశలాగా ఒకటి పెడితే, ఇంకోటి లగ్నాత్తు శుభగ్రహమా పాపగ్రహమా, ఆ యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి, ఏ స్థానాధిపతి ఏ స్థానాధిపత్యం వచ్చింది, దాన్ని బట్టి కూడా మనం చూడాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే గురువు తులా లగ్నానికి మూడో స్థానం ఆరో స్థానాధిపతి కాబట్టి ఎప్పుడు కూడా గురువు మూడో స్థానాధిపత్యం ఆరో స్థానాధిపత్యం వచ్చింది కాబట్టి ఈయన ఎక్కువ ఆరోగ్య సమస్యలు ఇస్తారు, ఎప్పుడు గొడవలు అప్పులు ఇవన్నీ ఇస్తూ ఉంటారు. ఈ రకమైన ఆలోచన మనకు ఉంటుంది. కానీ మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే గురువు సహజ శుభగ్రహం కూడా. సో ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా ఈ దశల మీద పడుతూ ఉంటుంది. మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు గురువు ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిదో స్థానంలో ఉన్నారనుకుందాం. ఆయన లగ్నానికి పాపగ్రహం. సో తొమ్మిదో స్థానంలో అంటే తొమ్మిదో స్థానం అంటే కోణ స్థానం లేదా కేంద్ర స్థానాల్లో ఉన్నారను ఉన్నారనుకుందాం. కేంద్ర స్థానం కూడా మంచిది మంచిది అంటే ఇదంతా లగ్నాత్తు పాప పాపగ్రహం అయినప్పటికీ కేంద్రంలో ఉండడం మంచిదే. ఎందుకు? గురువు అనే గ్రహం సహజ శుభగ్రహం కాబట్టి ఆయన కేంద్ర కోణాల్లో ఉన్నప్పుడు ఆయన సహజమైన క్వాలిటీస్ని అంటే సహజ కారకత్వాన్ని ఆయన పూర్తిగా ఇచ్చే అవకాశం ఉంది. గురువు దేని దేనికి కారకత్వం వహిస్తారు? సంతాన కారకుడు, ధన కారకుడు, అలాగే పదకొండో స్థానానికి కారకుడు. అంటే పెద్ద పెద్ద లాభాలకి, పెద్ద పెద్ద కంపెనీస్కి, ఆర్గనైజేషన్స్కి, మన సొసైటీకి, ఇవ వీటన్నిటికీ కూడా కారకుడు గురువే. అలాగే మనకి నాలెడ్జ్కి, అలాగే మన స్పిరిచువాలిటీకి, మన దైవభక్తికి, ఇవన్నిటికీ కూడా కారకుడు గురువే. సో ఎంత లగ్నానికి పాపగ్రహం అయినప్పటికీ కూడా ఆయన న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్ కాబట్టి ఆయన శుభస్థానాల్లో అంటే దుస్థానాలు కాకుండా మిగతా మంచి స్థానాల్లో ఉన్నప్పుడు ఈ న్యాచురల్ సిగ్నిఫికేషన్స్ ని ఖచ్చితంగా ఇస్తారు. ఒకవేళ దుస్థానాల్లో ఉన్నా ఆయన ఇవ్వాల్సిన పాపం ఆయన ఇస్తారు. కాకపోతే దుస్థానాలు కాబట్టి మనకి అది లేటుగా రావడము, లేకపోతే ఆబ్స్టకిల్స్ తో అంటే ఎక్కువ కష్టపడి మనం సాధించడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు లగ్నానికి తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు గురువు సహజ క్వాలిటీస్ అన్ని కూడా ఆయన ఇస్తారు. కాకపోతే ఒకవేళ ఏ మూడో స్థానాధిపత్యమో ఆరో స్థానాధిపత్యమో వచ్చిందనుకోండి, సో ఈ ఈ మూడో స్థానాధిపత్యం ఆరో స్థానాధిపత్యం వచ్చినప్పుడు ఈ నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వాలి కదా, ఎందుకంటే లగ్నానికి ఈయన పాపగ్రహం కదా. ఈ నెగిటివ్ రిజల్ట్స్ అన్ని కూడా దశలు అంతర్దశల టైంలో ఇస్తూ ఉంటారు. సో చాలా మంది దశలు అంతర్దశలు ప్రత్యంతర దశలు చూసి వదిలేస్తారు, కానీ ఇంకా సూక్ష్మ దశ ప్రాణదశ ఇవి కూడా ఉంటాయి. అలాగే గోచార రీత్యా కూడా మనం చూస్తూ ఉండాలి. అంటే ఏ గ్రహము కూడా పూర్తిగా వందకి వంద శాతం మంచి చేయదు, అలాగే ఏ గ్రహం వందకి వంద శాతం నెగిటివ్ చేయదు. చాలా కారకత్వాలు ఉన్నాయండి. ఇప్పుడు చాలా మంది మీకు ఒక విషయం చెప్తాను, చాలా మంది ఈ మెటల్స్ కి అంటే మెటల్, ఐరన్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటికీ కారకుడు ఆ శని అంటారు. సో చాలా మంది గురువు బంగారానికి కారకుడు ఇవన్నీ చెప్తూ ఉంటారు. కాకపోతే అంటే నేను తెలుసుకున్న విషయం ఏంటి అంటే ఈ మెటల్స్ అన్నిటికీ సంబంధించిన కారకుడు ఎవరు? శని కదా. సో మనకి ఆ పూర్వం నాణ్యాలు అవి ఉంటాయి, బంగారపు నాణ్యాలు ఇవన్నీ ఉంటాయి. సో దీనికి కారకుడు శని. సో శని ఎప్పుడు కూడా మీరు నెగిటివ్ తీసుకోవడానికి లేదు. సో ఇక్కడ నేను నా నా ఉద్దేశం ఏంటంటే ఏ గ్రహము పాజిటివ్ కాదు, ఏ గ్రహము నెగిటివ్ కాదు. అవి ఇవ్వాల్సినవి అవి ఇస్తూ ఉంటాయి, వాళ్ళు ఇవ్వాల్సినవి వాళ్ళు ఇస్తూ ఉంటారు. మన కర్మను బట్టి, మన టైంని బట్టి, మన దశని బట్టి మనం అవన్నీ ఫేస్ చేస్తూ ఉంటాము.
సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్గా నేను కంక్లూడ్ చేసేది ఏంటి అంటే, గురువు అనే గ్రహం లగ్నాత్ పాపగ్రహం అయినప్పటికీ కూడా ఆయన దృష్టి ఎప్పుడు కూడా ఒక గ్రహానికి కానీ ఒక రాశికి కానీ పడినప్పుడు ఆ దృష్టి వల్ల ఆ యొక్క క్వాలిటీస్ ఆ గ్రహానికి సంబంధించి కానీ ఆ రాశికి సంబంధించిన కానీ బలం పెరుగుతుంది. గురువు అనేవారు హీల్ చేస్తారని చెప్పాను. గురువు అనేవారు ఒకడు బాగుండాలని చూసే వ్యక్తే ఒక గురువు. సో ఆ క్వాలిటీస్ ఈయనలో ఉంటాయన్నమాట. సో ఏది ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఈయన దృష్టి ఎప్పుడు కూడా సూపర్గానే ఉంటుంది. సో అందుకనే చాలా మంది జ్యోతిష్యులు మీకు ఈ స్థానం బాగాలేదు, కాకపోతే గురు దృష్టి ఉండడం వల్ల బాగుంది. గురు దృష్టి ఉంది అంటే ఎంతో కొంత ఎఫెక్ట్ ని ఆపుతారనమాట. అంటే ఎంతో కొంత నెగిటివ్ ఎఫెక్ట్ ని ఆపడానికి చూస్తే అది చాలా మంచిది కదా మనకి. ఇప్పుడు ఏదో యాక్సిడెంట్ అవ్వాలండి, గురు దృష్టి ఉంది, సో చాలా బాగుంటుంది. అంటే ఇబ్బంది ఇబ్బంది కలగకుండా నార్మల్ గానే ఉంటుంది. యాక్సిడెంట్లు అవ్వకపోవడం ఇలాంటి నార్మల్ గానే ఉంటాయి. సో గురు దృష్టి అన్నది అంత ఇంపార్టెంట్. కేవలం గురువు అనే కాదు, శుక్రుడు కానీ, సింగిల్ గా ఉండి స్ట్రాంగ్ గా ఉన్న బుధుడు కానీ, అలాగే పూర్ణచంద్రుడు కానీ వీళ్ళ దృష్టిలు చాలా మంచిది. మీకు ఒక లాస్ట్ ఒక చిన్న టాపిక్ చెప్తాను. చాలా మంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుంభ లగ్నం తీసుకుందాం. లగ్నాధిపతి లగ్నంలో ఉన్నారు. సో ఇక్కడ లగ్నాధిపతి ఎవరు కుంభానికి? శని. సో లగ్నాధిపతి లగ్నంలో ఉన్నారు అంటే వాళ్ళు చాలా ఫిజికల్ గా కంఫర్ట్స్ అనేవి ఉంటాయి, కంఫర్ట్స్ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఏ పనైనా చేయగలరు. వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ ఆరోగ్యం ఇవన్నీ బాగుంటాయని మనం చెప్పొచ్చు, అది వాస్తవమే. కాకపోతే మీరు నేచర్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే వాళ్ళ నేచర్, వాళ్ళ సహజ స్వభావం ఏంటి, వాళ్ళ సహజ స్వభావం అనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు శని ఉన్నారు, ఆయన క్రూర గ్రహం కింద చెప్పారు. సో ఆయన సహజ స్వభావం ఏంటంటే నెగిటివ్ గా ఉండడం. ఎంత లగ్నాధిపతి లగ్నంలో ఉన్నా ఆయన ఉండటం వల్ల ఆయన ఇచ్చే ఇవ్వాల్సిన నెగిటివ్ రిజల్ట్స్ ఆయన ఇస్తూనే ఉంటారు. రిలే చేయడము, ఇబ్బంది పెట్టడము, చాలా ఆ మానసికంగా ఇబ్బంది పెట్టడం, ఇలాంటివన్నీ ఇస్తూనే ఉంటారు. మీకు ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఒక మంచివాడిని అనుకోండి, అందరికన్నా నేను చాలా మంచివాడిని. సో నన్ను ఒక విలన్ ఇంట్లో కూర్చోబెట్టారు, నేను విలన్లా మారిపోతానా? మారను కదా. అంటే నా నేచర్ ఏంటి, నా సహజ లక్షణం ఏంటి, నేను మంచిగా ఉండడం. కాబట్టి నేను ఎవరింట్లో ఉన్నా, నేను ఎవరిని చూసినా, నేను ఎవరితో మాట్లాడినా నేను మంచిగానే మాట్లాడతాను ఉదాహరణకి. సో ఇక్కడ గురువు కూడా అంతే, ఆయన సహజమే, సహజ శుభగ్రహం, సహజంగా ఆయన నేచరే మంచితనం. సో ఆయన ఆ పాపగ్రహాలతో ఉన్న, పాపగ్రహ ఇంట్లో ఉన్న ఆయన మంచిత, ఆయన నేచర్ ఆయన కోల్పోరు. కాకపోతే మీరు ఒక విషయం, ఆయన నేను ఎక్కువ దేని గురించి చెప్తున్నాను అంటే ఆయన దృష్టి గురించి చెప్తున్నాను. సారీ, ఆయన దృష్టి ఎప్పుడు కూడా ఆయన నెగిటివ్ ఇంట్లో ఉన్నా లేకపోతే నెగిటివ్ ప్లానెట్స్తో ఉన్నా ఆయన దృష్టి ఎప్పుడు మంచిదే, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన నేచర్ మంచి స్వభావం కాబట్టి ఆయన దృష్టి కూడా మంచిగానే ఉంటుంది. సో ఈ రకంగా మనం చూసుకోవాలి. కాబట్టి మీరు లగ్నాత్తు పాపగ్రహం అయ్యారు నా గురువు, సో నా గురువు ఎప్పుడు ఇబ్బంది కలిగిస్తారంటే అలా కాదు. సో మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే గురుగ్రహం సహజ శుభగ్రహం కాబట్టి ఆయన ఇవ్వాల్సిన సహజ శుభ లక్షణాలు మంచి స్థానాల్లో ఉన్నప్పుడు ఇస్తారు. ఆయన ఏ స్థానంలో ఉన్నప్పటికీ ఆ దృష్టి వల్ల ఆ గ్రహ ఆయన ఏ గ్రహాన్ని అయితే చూస్తున్నారో ఆ గ్రహానికి సంబంధించిన క్వాలిటీస్ని పెంచడము, లేకపోతే ఆ గ్రహానికి సంబంధించిన నెగిటివిటీని తగ్గించడం, అలాగే ఆ స్థానానికి సంబంధించిన క్వాలిటీస్ని పెంచడం, పాజిటివ్గా ఎన్హాన్స్ చేస్తారు, హీల్ చేస్తారు. అదొక్కటి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో ఈ ఈ వీడియోలో ఏంటంటే చాలా తక్కువ చెప్తున్నట్టు, ఎందుకంటే మనం చాలా తెలుసుకోవచ్చు. సో ఒకవేళ మీకు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. అలాగే నేను ఇంకొక విషయం చెప్పాలి, కన్సల్టేషన్స్ తీసుకోవట్లేదని చెప్పాను కదా. అంటే ఇది నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదండి. లైక్ చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు నాకు. ఏంటంటే నా నా ఫీ నా జాతకం అంటే నాకు తెలుసు కదా, నా నా ఫీలింగ్ అది అంటే ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న ఫీలింగ్ నాకు ఎక్కువ. సో వాళ్ళు పాపం మనీ ఇస్తాం అయినా సరే చూడండి చూడండి అంటే నాకు వీలున్నప్పుడు నేను చూస్తానండి ఖచ్చితంగా. నాకు వీలున్నప్పుడు నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కాబట్టి అందులో నేను ఖచ్చితంగా చూస్తాను. నేను రెస్పాన్స్ లేట్గా ఇచ్చినా దయచేసి ఏం అనుకోద్దండి, నేను ఏదో గొప్ప కాదండి. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ astrology అనేది కేవలం సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ లేదా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రమే. ప్రతిదీ కూడా దేవుడు దేవుడి చేతిలోనే ఉంటుంది, ఆయనే భగవంతుడే పట్టుకోవాలి. ఈ ఆస్ట్రాలజర్స్ ఎవరు కూడా భగ దేవుళ్ళు కాదు, మెజిషియన్స్ కాదు. ఇలా అంటే మారిపోవడానికి ఏం అవ్వదు, అలాంటివి ఏం అవ్వవు. సో మీరు దయచేసి ఏంటంటే ఫస్ట్ ఎవ్రీథింగ్ మీరు యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా. నేనైనా సరే నేను ఎంతో డిప్రెషన్లో ఉండేవాడిని, కాకపోతే నేను అన్నిటిని ఓకే ఫైన్ యాక్సెప్ట్ చేయాలి మనం. అలా అని చెప్పి మనకేదో బాధ ఉందని చచ్చిపోలేం కదా, మనం యాక్సెప్ట్ చేయాలి ప్రతిదీ. సో ఆ రకంగా చూడండి, నాకు వీలున్నప్పుడు నేను ఖచ్చితంగా చూస్తాను. అంటే నాకు తెలిసింది, నాకున్న నాలెడ్జ్ని నేను అప్లై చేసి నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా యొక్క వీడియోస్ ఇంకా మీకు చూడాలి అనుకుంటే నా ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Thank you so much.